వైసీపీ పీఏసీ సమావేశంలో జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు త్వరలోనే పార్టీ తరపున యాప్ను విడుదల చేస్తున్నా అని ప్రకటించారు ప్రభుత్వ వేధింపులు జరిగినా అన్యాయం జరిగినా వెంటనే ఆ యాప్లో నమోదు చేయవచ్చు అన్నారు పలానా వ్యక్తి పలానా అధికారి వారి కారణంగా అన్యాయంగా ఇబ్బంది పడ్డానని చెప్పొచ్చు అని తెలిపారు ఆధారాలు కూడా ఆ యాప్లో పెట్టొచ్చని ఆ కంప్లైంట్ ఆటోమేటిక్గా మన డిజిటల్ సర్వర్లోకి వచ్చేస్తోందన్నారు ఆ ఫిర్యాదులపై వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఖచ్చితంగా పరిశీలన చేస్తాం అని వెల్లడించారు అన్యాయానికి గురైన వారంతా తప్పు చేసిన వారందరికీ సినిమా చూపించడం ఖాయం అని వైఎస్ జగన్ హెచ్చరించారు ఏ అధికారి వల్ల అన్యాయం జరిగిన వాళ్ళ పేరు ఏ రకంగా అన్యాయం చేసినాడు ఎవరి ప్రోద్బలంతో అన్యాయం చేసినాడు ప్లస్ నెక్స్ట్ బటన్ మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఏమైనా ఉంటే ఏమైనా అప్లోడ్ చేయాలనుకుంటే చేయండి వీడియోలు కానీ నీకు ఇంకా వేరే సాక్ష్యాలు కానీ ఏమైనా ఉంటే మీ దగ్గర ఉంటే మీరు చేయండి సో అవి కూడా ఒక అవకాశం అవన్నీ ఆటోమేటిక్లీ మన సర్వర్లలో మన డిజిటల్ లైబ్రరీలోకి వెళ్ళిపోతుంది మనం వచ్చిన తర్వాత అవి ఓపెన్ చేసి ఎవడెవడైతే మన కార్యకర్తలను అన్యాయం చేసినాడో వాళ్ళందరినీ కూడా చట్టం ముందర ఏ రకంగా నిలబెట్టాలో ఆ రకంగా నిలబెట్టించి అందరినీ కూడా సినిమా చూపించే కార్యక్రమం మాత్రం జరుగుతుంది వాళ్ళు చేసినవి కూడా వడ్డీతో సహా ఏదైతే నువ్వు విత్తుతున్నామో అదే పండుతుంది ఎక్కడో కూడా మనమేమి మనం అన్యాయం చేయడం లేదు ఏదైతే ఏదైతే మీరు ఎత్తినారో అదే పొద్దున పండుతుంది చక్కెర వడ్డీతో సహా చెల్లించే పరిస్థితి వస్తుంది అదొకటి ఖచ్చితంగా నెక్స్ట్ పది రోజుల్లో రిలీజ్ చేయబోతున్నాం